వీటిని ఏమంటారు ఇప్పుడు?
iceapple.
తెలుగులో ఏమంటారు?
ఏమన్నారు?
ముంజకాయలా?
ముంజకాయలు.
ముంజకాయలు ఫుల్ ఉన్నాయా?
తినాలి.
తినాలి ముంజకాయలు.
తినాలి.
తింటావా?
వాటర్ చూడు.
ఫస్ట్ ఇది ప్లేట్లో పెట్టు, ప్లేట్లో పెట్టు. వాటర్ ఎక్కువనే
ఇది ఒక బౌల్ వాటర్.
అయిపోయింది.
ఇలా బోల్.
అన్వీక్ష,
తాగుతున్నావా?
దా.
ఓకే.
కూర్చో కూర్చో.
ఆగుతున్నా.
అరే తీసుకో, కూర్చో. Sit down, sit down here. తిండి iceapple. iceapple మంచిది,
కూర్చో.
సమ్మర్లో తినాలి కంపల్సరీ iceapple. ఇంకెక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి, తాటి ముంజలు అంటారు వీటిని.
వస్తున్నాయి వాటర్.
వాటర్ వస్తున్నాయి అందులో. తాగుతున్నావా మయాంక్?
నొక్కుతున్నాను.
బాగున్నాయా? బాగుందా ఫ్రెండ్స్? ఇలా ఉంటాయి తాటి ముంజలు. సో ఇంగ్లీష్లో iceapple అంటారు. సో ఎంత బాగుందో. సమ్మర్లోనే దొరుకుతాయి మనకి, ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయి. ఇంకో 1 మంత్ అయిపోతే ఇవి ముదిరిపోతాయి.
ఇంకా
సో అప్పుడు తినడానికి అంత కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడు ఈ మంత్ తింటే మంచిది.
జరుగు.
ఫస్ట్ ఒక్కొక్కటి తీసేయాలా ప్లేట్లో.
బాగా లేతగా ఉన్నాయి అస్సలే. అసలు దీంట్లో ఏం లేదు, లేత కాయ.
ఇట్లా ఎడ్జ్ నుండి ఇట్లా ఈ ఎడ్జ్ నుండి లోపల నుంచి నువ్వు వాటర్ ఫినిష్ అయిపోతుంది.
లోపల నుంచి కాదు, ఎడ్జ్ నుంచే తీసినా కానీ ఇంకా కొద్దిగా సైడ్కి దిగాలి.
మయాంక్ మొత్తం తినాలి, పొట్టు కూడా తినాలి మొత్తం.
ఇది కొంచెం గట్టిగా ఉంది. ఫస్ట్ అయితే ఇంకా
మయాంక్ ఈ పొట్టు కూడా తినాలి మొత్తం, పొట్టు కూడా తినాలి.
తిన్నా.
నాన్న వాటర్ దా.
మొత్తం వాటర్ తాగేసి తాగుతున్నా వాటర్
వస్తున్నాయా?
నోటులు.
మొత్తం తాగాలి కంప్లీట్గా.
వాటర్ తాగుతలేదు.